A P SCOOP న్యూస్కి స్వాగతం. రాష్ట్రంలో జిల్లాల పునర్విభజనలో భాగంగా నూజివీడు నియోజకవర్గం కృష్ణా జిల్లా నుండి ఏలూరు జిల్లాకు మార్చబడింది. నూజివీడు ప్రజల్లో కృష్ణా జిల్లాలోనే కొనసాగాలనే సెంటిమెంట్ బలంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల హామీల్లో భాగంగా నూజివీడు వచ్చిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నూజివీడు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలపాలని ఎప్పటి నుండో మీరు పోరాడుతున్నారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా మీ కలను నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. నూజివీడు ప్రజల ఆకాంక్ష మేరకు కృష్ణా జిల్లా లేదా ఎన్టీఆర్ జిల్లాలో కలపాలన్న ఆకాంక్ష మేరకు కేబినెట్లో చర్చ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని మంత్రి పార్థసారథి అన్నారు. అయితే ప్రజలకు అనేక ఆకాంక్షలు ఉన్నాయని, నూజివీడు, కైకలూరు నియోజకవర్గాల ప్రజలకు కృష్ణా జిల్లాలో కలవాలని ఉందని, ఏలూరు జిల్లాలో నుండి రెండు నియోజకవర్గాలు తగ్గితే మిగతా ఐదు నియోజకవర్గాల్లో ఎలా అన్న అంశాన్ని కమిటీ పరిశీలిస్తోందని, నేనైతే ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని ఒత్తిడి తెస్తున్నానని మంత్రి అన్నారు. ఎన్నికల హామీల్లో భాగంగా కృష్ణా జిల్లాలో కలుపుతానని ఇచ్చిన హామీ చంద్రబాబుకు గుర్తోందని, అన్ని విషయాలు పరిగణనలోకి తీసుకొని తదుపరి నిర్ణయం తీసుకుంటారని మంత్రి పార్థసారథి అన్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా కృష్ణా జిల్లాలో కానీ ఎన్టీఆర్ జిల్లాలో కానీ కలపకపోవడంతో నూజివీడు నియోజకవర్గం న్యాయవాదులంతా టీడీపీ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేసేందుకు పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి అనేక సార్లు బార్ అసోసియేషన్ ద్వారా ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని పలుమార్లు వినతి పత్రాలు ఇచ్చారు. మా వినతి ప్రభుత్వానికి చేరాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టామని అసోసియేషన్ అధ్యక్షుడు దొరై అన్నారు. బైక్ ర్యాలీగా వస్తున్న న్యాయవాదులను టీడీపీ కార్యాలయాన్ని చేరుకోకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేసి పోలీసులు అడ్డుకున్నారు. దీంతో చిన్న గాంధీ బొమ్మ సెంటర్ వద్ద రోడ్డుపై టెంట్ వేసి కూర్చొని నిరసన తెలుపుతూ శాంతియుతంగా పోరాడతామని న్యాయవాదులు తెలిపారు. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా రెండింటిలో దేనిలోనైనా కలిపే వరకు శాంతియుత పోరాటాన్ని ఆపమని బార్ అసోసియేషన్ అధ్యక్షులు దొరై సత్యప్రకాష్ తెలిపారు.
ఆయన రీచ్ అవ్వాలి కాబట్టి మమ్మల్ని అరెస్ట్ చేసేయండి, లోపలికి వెళ్ళిపోతాం, రెడీగా ఉన్నాం.
ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు నూజివీడు ప్రజలకు ఇచ్చిన హామీని, ఎన్నికల సమయంలో మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు నూజివీడు ప్రజలకు ఇచ్చిన హామీని, నూజివీడిని ఎన్టీఆర్ జిల్లాలో, నూజివీడిని ఎన్టీఆర్ జిల్లాలో, నూజివీడిని ఎన్టీఆర్
మా ఊరండి ఇది.
జిల్లాలో, నూజివీడిని ఎన్టీఆర్ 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 జిల్లాలో సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని, మంత్రి గారు ఆర్డర్కి వ్యతిరేకంగా చేయడం న్యాయవాదులుగా మనకే మంచిది కాదు. అలాగే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా మనం కూడా జాగ్రత్త చూసుకోవాల్సిన పని ఉంది కాబట్టి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా మాది బాధ్యత కాబట్టి ఎక్కడతో ఆపేయండి, ఎక్కడెక్కడన్నా మీరు పెట్టుకోండి టెంట్ కావాలంటే అని చెప్పి సిఐ గారు కానీ వీళ్ళు కానీ చెప్పడం జరుగుతుంది. రెండోది ఏంటంటే మనకి కూడా ఈ ఇష్యూ డైవర్ట్ అవటం కానీ లేదంటే గొడవ పెంచుకోవడం కానీ మన ఉద్దేశం కాదు. మనకి యాజిటేషన్ మాత్రం సక్సెస్ అవ్వాలి, యాజిటేషన్ కంటిన్యూ అవ్వాలి. కాబట్టి ఇక్కడే టెంట్ వేసేద్దామని నా అభిప్రాయం. ఇక్కడే టెంట్ వేసేద్దాం.
న్యాయవాదుల సంఘం నుంచి మాట్లాడుతున్నాము. నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపడం కోసం ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే మినిస్టర్ గారు అయినటువంటి పార్థసారథి గారు కూడా ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతామని చెప్పి ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారంగా ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని చెప్పి మేము చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ దాన్ని తాత్సారం చేస్తూ వస్తారు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఇచ్చేటువంటి డిమాండ్ని నెరవేర్చాలని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాం. అలాగే మాకు మిగిలినటువంటి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. దీని నుంచి కూడా మాకు ఈ సహకారం కావాలని చెప్పి అందరూ కూడా ఎన్టీఆర్ జిల్లాలో కలపడం వల్ల అందరికీ కూడా ఉపయోగం ఉంటుందని చెప్పి ఈ యాజిటేషన్ కి ప్రజలందరూ కూడా మద్దతు తెలియాలని తెలియజేయాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
గత ఎన్నికల్లో నూజివీడుకు సంబంధించి నూజివీడు ఏలూరులో కలపడం వల్ల వచ్చే నష్టాలేంటి, నూజివీడుని విజయవాడ జిల్లాకు సంబంధించిన ఎన్టీఆర్ జిల్లాలో కలిపితే వచ్చే లాభాలేంటి అనే వాటి మీద అందరికీ కూడా అవగాహన వచ్చింది, ప్రజలందరికీ కూడా అవగాహన వచ్చింది. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నూజివీడు అభివృద్ధి చెందట్లేదు. నూజివీడు అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఇది పక్కగా పడేసి ఉండటం, ఏలూరు జిల్లాలో కలిపితే ఇది మరింత వెనకబడిపోయే పరిస్థితులు ఉంటుందని చెప్పి నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రి గారు కూడా ఎన్నికల సమయంలో నూజివీడు ప్రజలకు వాగ్దానం చేశారు. ఏమనంటే నూజివీడు ప్రజలకి ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని ఆలోచన ఉంది, ఆ ఆకాంక్ష ఉంది, కంపల్సరిగా మీ కల నెరవేరుద్దని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రజంది. కానీ ఈ రోజు రెండు రోజుల కిందట మన మంత్రి గారు మాట్లాడుతూ కొంచెం ఆయన నిస్సహాయ స్థితిలో ఉన్నట్లుగా మాట్లాడటం జరిగింది. ఆ విషయం చూసిన తర్వాత న్యాయవాదులందరం కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చే విధంగా మనం యాజిటేషన్ చేసి ముందుకెళ్ళాలి. మనతో పాటు అనేక మంది ప్రజల్ని, పబ్లిక్ ని అందరినీ కూడా కలుపుకొని మనం యాజిటేషన్ చేయాలనే ఉద్దేశంతో మేము నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మేము ఉద్యమం చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. మేము మాట్లాడదలుచుకోలేదు. ఇప్పుడు విషయం ఏంటంటే
మేము నిన్న ప్రెస్ మీట్ లో కానీ మొన్న మాట్లాడినప్పుడు కానీ మేము మంత్రి గారి కార్యాలయం మీదకి వెళుతున్నాం అన్న విషయం మేము ఎప్పుడు కూడా అనలేదు. మీరు కావాలంటే మా వాయిస్ అనుకోండి. మేము అన్నది నిరసన తెలియజేస్తామని మాత్రమే మాట్లాడాం మేము. కానీ దాన్ని ఇంకో రకంగా క్రియేట్ చేసుకొని ఉద్యమాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తే మేము ఆ రకమైన వాటికి మేము సహకరించే పరిస్థితి లేదు. మాకు యాజిటేషన్ జరగాలి, యాజిటేషన్ లో ప్రజలు కూడా పాల్గొనాలి. ఈ యాజిటేషన్ సంబంధించి ప్రజలకు సంబంధించిన ఆకాంక్ష అనేది ప్రభుత్వానికి కానీ అలాగే రాజకీయ నాయకులకు కానీ పబ్లిక్ కూడా తెలియాలి. అంతే తప్ప మేము ఏదో దీన్ని ఇంకొకటి ఇష్యూ చేసో లేదు దీనికి సంబంధించి మేము పబ్లిక్ లో ఇంకొక ప్రాబ్లం తీసుకొచ్చో లీగల్ సంబంధించిన అనవసరమైన ఇబ్బందులు కలిగించే పరిస్థితి మాకైతే ఆ ఉద్దేశం లేదు. మేము యాజిటేషన్ ద్వారా ఈ కార్యక్రమం చేసి ఈ ఉద్యమం ద్వారా మేము నూజివీడుని విజయవాడ కలిపే విధంగా మేము కార్యక్రమం చేయాలి, దాన్ని సాధించాలన్న ఉద్దేశంతో మేము న్యాయవాదులుగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. మన నుంచి మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు కూడా నూజివీడికి చెందిన వాళ్ళే. వాళ్ళందరూ కూడా మేమందరం కూడా నూజివీడు కావాలని నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలో కలవాలని కోరుకునే వాళ్ళమే. కానీ దీన్ని డివేట్ చేసి వర్గాలుగా విడదీయటము లేదంటే యాజిటేషన్ పక్కదారికి పట్టించడము అలాంటి పరిస్థితులకి మేము ఒప్పుకోము. మేము ఉద్యమాన్ని ఏ రకంగానైనా సరే ఏ రూపంలోనైనా సరే ఉద్యమ కార్యాచరణ చేసేది చేసేదే, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేది తీసుకెళ్లేదే. ఒకటి పక్కన అడ్డంకి పెడితే రెండో వైపు నుంచి అయినా సరే రెండో కార్యక్రమం ద్వారానైనా సరే మేము ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. నూజివీడు విజయవాడ కలిపే వరకు కూడా మేము పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాతో ప్రజలందరూ కూడా కలిసి రావాలని చెప్పి మేము అన్ని రకాల కోరుతున్నాం. అదేవిధంగా గతంలో ఎవరైనా నూజివీడుని విజయవాడ జిల్లాలో కలపడానికి ఇష్టపడకపోయినా ఆలోచన కానీ ఉద్దేశాలు కానీ మార్చుకోవచ్చు. వాళ్ళందరూ కూడా కలిసి రావాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఏలూరులో కలవాలని కొందరు కోరుకున్నారు, కానీ ఈ రోజు అది కరెక్ట్ కాదు. ఎక్కువ మంది ప్రజలు కోరుకునేది విజయవాడ కలవాలని కోరుకున్నారు కాబట్టి దానికి అనుకూలంగా స్పందించి వాళ్ళందరూ కూడా మాతో కలిసి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరైతే కొందరు ప్రతినిధులు ప్రతినిధులు ప్రజాప్రతినిధులు మాట్లాడుతున్నారో వాళ్ళు కూడా వచ్చి మాతో కలిసి ఈ ఉద్యమాన్ని చేసి ఈ సాధించాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాం. ఎందుకంటే నిన్న కొంతమంది మాట్లాడుతూ మాకు కూడా ఇష్టమే, మేము కూడా వస్తాము, మేము మీ ఉద్యమంలో పాల్గొంటాం అన్నారు. కానీ జరిగిపోయిన తర్వాత మనం ఎంత ఉద్యమం చేసినా గానీ మళ్ళీ వెనక్కి తీసుకోలేం. కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. మీరు నిజంగా నూజివీడుని విజయవాడలో కలపాలనే ఉద్దేశం మీకు ఉంటే మేము చేసే కార్యక్రమాన్ని మీరు కూడా కలిసి రండి. మేము ఒక మంత్రి గారికి కానీ లేదు ఒక ముఖ్యమంత్రి గారికి కానీ ఒక పార్టీకి కానీ అధికార ప్రతినిధులకు కానీ ఎవరికి కూడా మేము వ్యతిరేకం కాదు. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని నెరవేర్చమని మేము అడుగుతున్నాం. ఆయన హామీ ఇచ్చారు కాబట్టి దాన్ని నెరవేర్చమని మేము అడుగుతున్నాం తప్ప ఈ ఉద్యమం కూడా అందుకోసమే ఎవరికి వ్యతిరేకమైంది కాదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ఎందుకోమని చెప్పిందంటే మేము యాజిటేషన్ చేయకోకుండా ఆగండి, అది ఇంకా ఏమీ జరగట్లేదు, అది జరిగితే కనుక మేము కూడా మీతో కలిసి వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మేము చెప్పేది ఏంటంటే ఆ స్టేజ్ దాకా ఆగితే ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదు.
యాజిటేషన్ చేసి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తేనే ఇది మనకు సక్సెస్ అవుతుంది తప్ప మనం ఇప్పుడు బెదరకుండా కూర్చుంటే అది జరగదు. అలాగే మంత్రి గారు కానీ ఎవరైతే మాట్లాడుతున్నారో పునరాలోచించుకోమని వాళ్ళందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా లేదా అన్నది కూడా వివరణ ఇవ్వమనండి. మంత్రి గారిని మేము మీకు హామీ ఇచ్చాము నూజివీడు ప్రజలకి, మేము ఈ హామీ నెరవేరుస్తాం, మాది బాధ్యత అని చెప్పాలంటే మేము ఆపుతాం. లేదంటే ఇది కాదు, మేము ఇట్లా కాదు, మేము మీతో కలిసి రాము, మేము చేయలేకపోతున్నాం అని చెప్పి చెప్పండి, మా పని మేము చేసుకుంటాం. లేదు మేము చేస్తున్నాం, మీరు ఎక్కడ నిరాహార దీక్ష పెట్టమంటారో చెప్పండి, ఎక్కడ ఏ కార్యక్రమం చేయమంటారో మీరు కూడా చెప్పండి, అందరం కలిసి చేద్దాం, దేనికైనా మేము సిద్ధమే. కానీ యాజిటేషన్ జరగాలి, ఉద్యమం ఆగకూడదు, ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి, అది మా ఉద్దేశం.